తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Breaking news చూస్తున్నాం. kukatpally బాలిక హత్య కేసు ఇంకా వీడలేదు. మిస్టరీగా మారింది 12 ఏళ్ల సహస్ర హత్య కేసు. ఆధునిక టెక్నాలజీ ఉన్నా ఇంకా దొరకలేదు హంతకుడు. ఇప్పటి వరకు ఆధారాలే దొరకలేదు. పోలీసుల విచారణలో ప్రస్తుతం 40 మంది ఉన్నారు. విచారణలో తల్లిదండ్రుల మిత్రులున్నారు, అపార్ట్మెంట్ వాసులు ఉన్నారు. విచారణ జరుగుతోంది. అంత్యక్రియల తర్వాత ఇంకా నగరానికి తల్లిదండ్రులు రాలేదు. తల్లిదండ్రుల్ని పోలీసులు ఇంకా విచారిస్తూనే ఉన్నారు. తల్లిదండ్రులు ఇంకా నగరానికి వచ్చిన తర్వాత విచారించే అవకాశం కనిపిస్తోంది. Hyderabad లో 12 ఏళ్ల బాలిక సహస్ర హత్య కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతోంది. ఈ కేసులో ఇంకా మిస్టరీ వీడలేదు. పక్కా ప్లాన్ ప్రకారం బాలికను హత్య చేసినట్టుగా పోలీసులు భావిస్తున్నారు. ఎలాంటి క్లూస్ దొరకకుండా హంతకులు చాలా జాగ్రత్త పడ్డారు. దీంతో ఒక్క ఆధారం కూడా దొరక్కపోవడంతో పోలీసులు తలలు పట్టుకుంటున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే పక్కా ప్లాన్ ప్రకారం బాలికను హత్య చేసినట్టుగా పోలీసులు భావిస్తున్నారు. హంతకులు పోలీసులకు ఎలాంటి ఆధారాలు దొరకకుండా జాగ్రత్త పడ్డారు. ఈ కేసును ప్రతిష్టాత్మకంగా పోలీసులు తీసుకున్నారు. హ్యూమన్ ఇంటెలిజెన్స్ తో దర్యాప్తు చేస్తున్నట్లుగా సమాచారం వస్తోంది. అన్ని కోణాల్లో విచారిస్తున్నారు. అందరినీ అనుమానించిన ప్రతి ఒక్కరిని కూడా విచారిస్తున్నారు. 4 రోజులు గడుస్తుంది. పోలీసుల దగ్గర ఎలాంటి ఆధారం లభించలేదు. అంటే ఎంత పక్కాగా ఎలాంటి ఆధారం లభించకుండా జాగ్రత్త పడ్డారు అన్నది అర్థమవుతోంది. అపార్ట్మెంటు వాసులతో పాటు బాలిక తల్లిదండ్రులు, స్నేహితులు మొత్తం 40 మందిని విచారించిన సరైన ఆధారాలు ఇంకా లభ్యం కాలేదు. మృతురాలి తల్లిదండ్రులు కృష్ణ, రేణుక దంపతులు కూతురు అంత్యక్రియలు చేయడానికి సొంత ఊరికి వెళ్లి ఇంకా తిరిగి రాని పరిస్థితి. రేపు గురువారం పోలీసుల ముందుకొచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. వారిని విచారిస్తే ఈ కేసులో ఏదైనా పురోగతి సాధించే అవకాశం ఉందని పోలీసులు భావిస్తున్నారు. గురువారం రోజు వాళ్ళు విచారణకు వస్తే గనక విచారణలో మరికొన్ని కోణాల్లో విచారించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కృష్ణ, రేణుకా దంపతులకు శత్రువులు ఎవరున్నారన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కృష్ణ కుటుంబంపై ఎవరికైనా పగుందా, పగ తీర్చుకోవటానికే ఈ హత్య చేశారా, బాలికపై కక్షతో దారుణానికి ఒడిగట్టారా, ఈ విధంగా పోలీసులు ఆరా తీస్తున్నారు. కృష్ణ ఇంటికి ఎవరొచ్చారు, ఎందుకు వచ్చారు, అసలు చంపాల్సిన అవసరం ఎవరికి వచ్చింది, ఆ తర్వాత అపార్ట్మెంట్కి ఎవరు వచ్చి వెళ్ళారు, ఈ అన్ని విషయాలపై దర్యాప్తు చేస్తున్నారు. హంతకులు సీసీటీవీ, డాగ్ స్క్వాడ్కు దొరకకుండా చాలా జాగ్రత్త తీసుకున్నారని పోలీసులు భావిస్తున్నారు. ఈ కేసులో పురోగతి సాధించడానికి ప్రయత్నం చేస్తున్నారు. తీవ్రంగా పోలీసులు శ్రమిస్తున్న పరిస్థితి ఉంది. పోస్ట్ మార్టం రిపోర్టు ప్రకారం బాలికను హంతకులు 21 సార్లు కత్తితో పొడిచారు. మెడ, గొంతు భాగంలో 14 సార్లు, పొట్ట భాగంలో 7 సార్లు పొడిచినట్టుగా రిపోర్టులో కనిపిస్తోంది. అధిక రక్తస్రావం కారణంగా బాలిక మరణించినట్లు వైద్యులు చెప్పారు. ఈ ఘటనతో పోలీసులు కూడా షాక్ అయిన పరిస్థితుంది. ఇంత క్రూరంగా నేరానికి పాల్పడటం వెనుక వ్యక్తిగత కక్షలు, పగలు ఉన్నాయని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ క్రమంలో క్షుద్ర పూజల కోణం కూడా ఉందా అని పోలీసులు దర్యాప్తు చేశారు. మొత్తానికి హంతకులు బాలికకు తెలిసిన వారే అయి ఉంటారని చెప్పి చాలా స్పష్టంగా పోలీసులకు అనుమానం ఉంది. ఎందుకంటే ఇంటి తలుపులు బలవంతంగా తెరిచినట్లు ఆనవాళ్లు లేవు. బాలిక ప్రతిఘటించినట్లు కూడా సంకేతం కనపడలా. పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసులో ఇంకెలాంటి విషయాలు బయటకు వస్తాయో వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. దర్యాప్తు అయితే వేగంగా జరుగుతోంది. అన్ని కోణాల్లో కూడా ప్రతి ఒక్క అనుమానితుడిని కూడా పిలిచి విచారిస్తున్నారు. హత్య కేసు పోలీసులకు ఒక సవాలుగా మారిందని చెప్పాలి. చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పోలీసుల విచారణకు సంబంధించి ఇంకా ఎలాంటి ఆధారం దొరకలేదు అంటే కనుక ఏ విధంగా హత్యకు ఆధారం దొరకకుండా జాగ్రత్త పడ్డారు అన్నది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఒక పక్కా ప్లాన్ ప్రకారమే అసలు ఏ ఆధారం దొరకకూడదు అనే ఉద్దేశంతో ముందుగా ఒక ప్లాన్ రూపొందించుకుని ఆ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేసి ఈ విధంగా హత్య చేశారని కూడా పోలీసులు భావిస్తున్నారు. ఎందుకంటే ఆ అపార్ట్మెంట్కి సీసీ కెమెరా లేవు, ఎక్కడా కూడా రికార్డ్ అయినటువంటి పరిస్థితి లేదు. ఆ వీధి చివరన ఒక సీసీ కెమెరా ఉంది. ఆ కెమెరాలో మాత్రమే ఎవరు వచ్చారు, ఎవరు లోపల నుంచి బయటకు వెళ్ళారు అన్నదే రికార్డ్ అవుతుంది. కానీ క్లియర్గా ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం పోలీసుల దగ్గర ఫలానా వ్యక్తే చంపాడు అన్నట్టుగా ఎక్కడ కూడా ఆధారం లభించని పరిస్థితుంది. పోలీసులు ఆ సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి సంజయ్ని విచారించారు, కానీ ఆ సంజయే చేశాడు అనటానికి ఎలాంటి ఆధారం కూడా లభించని పరిస్థితుంది. ఇంకా ఆ అపార్ట్మెంట్లో అద్దెకి ఎవరైతే ఉంటున్నారో వాళ్ళను కూడా పిలుస్తున్నారు, విచారిస్తున్నారు. కానీ ఎక్కడా కూడా ఆధారం లభించని పరిస్థితి కనిపిస్తోంది. ఇంకా చాలామందిని ఎవరైతే తండ్రి ఉన్నాడో, మెకానిక్ షెడ్లో పనిచేసే తండ్రి, ఆ తండ్రికి సంబంధించిన ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో, ఆ తండ్రికి అత్యంత సన్నిహితంగా ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా పిలుస్తున్నారు, విచారిస్తున్నారు. కానీ ఏది కూడా బయటపడని పరిస్థితుంది. అలాగే తల్లి ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తుంది. ఆ ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్నటువంటి ఆసుపత్రిలో తల్లికి సన్నిహితంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా కొంతమందిని అనుమానించారు, విచారణకు పిలిచారు, విచారించారు. కానీ ఎక్కడా కూడా ఏ ఆధారం బయటపడ్డ పరిస్థితి లేదు. ఆ రోజు ఘటన జరిగిన సందర్భంగా పోలీసులు వచ్చినప్పుడు డాగ్ స్క్వాడ్తో బృందం వచ్చారు. డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేశారు. కానీ ఆ డాగ్ ఆ అపార్ట్మెంట్ చుట్టుపక్కల తిరిగింది తప్ప ఎంతో దూరం పోలేదు. అంటే హత్య చేసిన వాళ్ళు ఇక్కడి వాళ్లే, ఈ అపార్ట్మెంట్కి దగ్గరగా ఉన్న వాళ్లే, బయట వ్యక్తులు ఎక్కడి నుంచో వచ్చి హత్య చేయలేదు అనేది కూడా చాలా స్పష్టంగా పోలీసులు నమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ 4 రోజులు కావస్తుంది, కానీ ఇంకా ఎలాంటి క్లూ లభించకపోవటం మీద పోలీసులే కొంత షాక్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా బయట వ్యక్తులు చేసి ఉంటే గనక ఈ పాటికి ఏదో ఒక ఆధారం లభించేది. కానీ బయట వ్యక్తులు కాకపోవచ్చు, వాళ్ళ బంధువులు కూడా కాకపోవచ్చు. ఈ అపార్ట్మెంట్ చుట్టూనే డాగ్ కూడా తిరిగింది కాబట్టి ఈ అపార్ట్మెంట్ వాళ్ళే చేసి ఉంటారు అన్నది చాలా స్పష్టంగా, చాలా దగ్గరగా ఉన్నవాళ్ళు, ఈ ఫ్యామిలీకి చాలా దగ్గరగా ఉన్నవాళ్ళు, ఈ ఫ్యామిలీతో అత్యంత సన్నిహితంగా ఉన్నవాళ్ళు, అది అపార్ట్మెంట్లో అద్దెకుంటున్న వాళ్ళ లేకపోతే ఈ ఫ్యామిలీకి బంధువులా, ఏదైతే వాస్తవం ఉందో అతి త్వరలోనే మేము కనిపెడతామని చెప్పి పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ పాప అంత్యక్రియల కోసం ఊరికి తీసుకెళ్లారు, అంత్యక్రియలు పూర్తయిపోయాయి. కానీ ఇంకా విచారణకు రాలా. మరి బాధలో ఉన్నారా తల్లిదండ్రులు? ఆ బాధలో ఉండి 2 రోజులు ఊళ్ళోనే ఉందామని చెప్పి నిర్ణయించుకున్నారా? యాక్చువల్గా ఇవాళ రేపట్లో వస్తారు తల్లిదండ్రులు, పిలిచారు ఆల్రెడీ, మీరు ఒకసారి రండి, విచారించాలి, మరికొన్ని అనుమానాలు మాకున్నాయి, వాటిని నివృత్తి చేసుకోవటానికి ఒకసారి మళ్ళీ విచారిద్దాం. ఇంకేమన్నా మీకేమన్నా అనుమానాలుంటే, గత కొన్ని రోజులుగా ఎక్కడైనా మీరు ఎవరితోనైనా గొడవ పడ్డ సందర్భాలు ఉన్నాయా, ఏవైనా గతంలో ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన ఏమైనా వివాదాలు ఉన్నాయా, వీటన్నింటికి సంబంధించి మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, వాటిని నివృత్తి చేసుకోవాలి, ఒకసారి రండి అని చెప్పారు. ఇంకా ఊళ్ళోనే ఉన్నారు, వస్తే ఈ రోజు కానీ, ఈరోజు సాయంత్రం కానీ, రేపు కానీ వాళ్ళు రావచ్చు. వచ్చిన తర్వాత తల్లిదండ్రులను కూడా చాలా క్లియర్గా ఎగ్జామిన్ చేసే అవకాశం ఉంది. సో పోలీసులు ఇంతవరకు కూడా పలానా వ్యక్తుల మీద మాకు బలమైనటువంటి అనుమానం ఉందని చెప్పి ఎక్కడ చెప్పట్లా, పలానా వాళ్ళు చేసి ఉంటారని సంబంధించి ఏ ఆధారం కూడా లభించని పరిస్థితి కనిపిస్తుంది. 4 రోజులు అవుతుంది, ఇంకా ఏమీ క్లూ దొరకకపోవడంతో అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం, అక్కడ వైష్ణవి హత్య కేసుకు సంబంధించి కూడా ఎలాంటి క్లూ పోలీసులకు లభించలేదు ఆంధ్రప్రదేశ్లో గండికోటలో. మరి ఇక్కడ ఈ కేసులో కూడా ఎలాంటి క్లూ లభించలేదని ఇక్కడ పోలీసులు కూడా చెప్తున్నారు. అంటే టెక్నాలజీకి దొరకకుండా, ఆధారాన్ని అసలు ఏమాత్రం లభించకుండా ఒక పక్కా పథకం ప్రకారం, ప్లాన్ ప్రకారం హంతకులు తెలివి మీరిపోయారు, ఎక్కడా దొరకకుండా జాగ్రత్త పడుతున్నారన్నది ఈ కేసులను బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో డెఫినెట్గా మరికొంతమందిని మరికొన్ని కోణాల్లో విచారిస్తే 1-2 రోజుల్లోనే మొత్తం బయటకు వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి పోలీసులు విచారణ ఇంకా ఏ కోణాల్లో ఎంత బలంగా, ఎంత వేగంగా చేస్తారన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది.